Hi friends, welcome to Kodam talks. నేను మీ బాలు. ఈ ప్రపంచం మొత్తం కూడా ఇప్పుడు మొత్తం సెర్చ్ ఇంజన్ సెర్చ్ ఇంజన్ల అభివృద్ధి ప్రపంచమే. ఈ యొక్క పోటీ ప్రపంచంలో మనము నిలదొక్కుకోవాలి అంటే మనము మన సెర్చ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకు ఈ విసిరే సవాళ్లను మనము ధీటుగా జవాబు చెప్పాలి అంటే వారు చేస్తున్నటువంటి పని యొక్క విధానాలను మనము పరిశీలించాలి. అప్పుడే మనము చేస్తున్న పనిలో విజయం సాధించవచ్చు. కానీ మనం చేస్తున్న పనిలో ఒకవేళ ఫెయిల్ అయినట్టయితే అది మన ఒక అభ్యాసంలాగా మాత్రమే భావించాలి తప్ప దాన్ని మనం ఫెయిల్యూర్గా తీసుకోకూడదు. అప్పుడే మనం విజయానికి ఒక మెట్టెక్కిన వాళ్ళం అవుతాం. కాబట్టి మిత్రులారా, మనము రెడీగా ఉండి ఈ యొక్క ప్రపంచానికి ధీటైన సమాధానం చెప్పాలి అంటే మనం అనుక్షణము పోటీ ప్రపంచాన్ని ఎదుర్కొంటూనే ఉండాలి. Thank you very much. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను.